విదర్భ రాజకుమారి రుక్మిణి బాల్యం నుంచే శ్రీకృష్ణుడిపై ప్రేమను పెంచుకుని ఆయన్నే వివాహం చేసుకోవాలని నిశ్చయించుకుంది. అయితే ఆమె అన్నయైన రుక్మి చెల్లెలిని కృష్ణుడి శత్రువైన శిశుపాలుడికి ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించాడు. అన్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ రుక్మిణి ఒక నమ్మకమైన బ్రాహ్మణుడి ద్వారా కృష్ణుడికి తన సందేశాన్ని పంపింది. పెళ్లికి ముందు తాను నగరం వెలుపలి ఆలయంలో గౌరీ పూజకు వస్తానని, ఆ సమయంలో రాక్షస వివాహ పద్ధతిలో తనను అపహరించుకు వెళ్లాలని ఆమె కోరింది. రుక్మిణి సందేశాన్ని అందుకున్న శ్రీకృష్ణుడు నిర్ణీత సమయానికి వచ్చి గౌరీ పూజ ముగించుకుని వస్తున్న రుక్మిణిని తన రథంపై ఎక్కించుకుని ద్వారక వైపు బయలుదేరాడు. కృష్ణుడిని అడ్డగించిన రుక్మి మరియు ఇతర రాజులను కృష్ణుడు ఓడించాడు. రుక్మిణి చంపబోగా రుక్మిణి ప్రార్థన మేరకు అతడిని అవమానించి వదిలిపెట్టాడు. అనంతరం శ్రీకృష్ణుడు రుక్మిణీ దేవిని ద్వారకకు తీసుకువెళ్లి అక్కడ వైభవంగా వివాహం చేసుకున్నాడు.